ఈ బూత్ ఇన్ఛార్జీలకి అవమానం జరిగింది కాబట్టి నేను మాట్లాడతాకి ఇక్కడ వచ్చినాము. దాని గురించి మేమంతా ఇక్కడ గ్యాదర్ అయ్యాము. దీనివల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటి మీకు ఇప్పుడు అలా వీళ్ళు ఎవరైతే ఉన్నారో యూసుఫ్గూడ డివిజన్ ఇన్ఛార్జ్ బూత్ కమిటీ వాళ్ళు, వాళ్ళందరినీ రమ్మని పిలిచారు. పిలిచిన తర్వాత వీళ్ళు వెళ్దా వద్దా అనుకునే లోపల నాకు మా బసవరాజకి ఎక్స్ డివిజన్ ప్రెసిడెంట్కి ఫోన్లు వస్తాం వల్ల పోచంపల్లి దగ్గర నుంచి శ్రీనివాసరెడ్డి గారు చేసి మండే కలుద్దాము అనేప్పటికీ మేము వద్దని ఆపుదాం అనుకున్నాము. వీళ్ళు పిలిచారు కదా అన్న అంటే వెళ్ళరమ్మని పంపించాం. సరే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు కదా వెళ్ళండి, తర్వాత మనం శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడదాం అని చెప్పి అనుకున్నాం. యాక్చువల్గా మేము అనుకుంది ఏంటంటే మండే ఆయన పిలిచారు కాబట్టి మండే ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కూర్చుని అక్కడే మాట్లాడి అక్కడి నుంచి కంటిన్యూ అవుదాం అనుకున్నాం. వీళ్ళు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళు పిలిచి ఆఫీస్ నుంచి ఓ ఫోన్లు చేసి రండి రండి అంటే ఏమన్నా పైనుంచి హైకమాండ్ ఏమైనా చెప్పిందేమో అని వీళ్ళు అనుమానంతో వీళ్ళు వెళ్ళారు. వెళ్తే వీళ్ళకి తీసుకున్న బూతులు కమిటీ వాళ్ళందరికీ లిస్ట్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అవమానపరిచి తీసుకున్నారు. అది చాలా తప్పు. అది సీనియర్స్ వీళ్ళు. ప్లస్ ఏంటంటే నాకంటే సీనియర్స్, నేను 83 పార్టీలో ఉన్నా, పార్టీలో నేను చాలా ఈ పార్టీ కాకపోయినా నేను పార్టీ రాజకీయాల్లో నేను సీనియర్ కాబట్టి నాకు ఈ డివిజన్ యూజ్ కూడా దాంట్లో నాకంటే వీళ్ళు సీనియర్స్ కాబట్టి వీళ్ళ మాట నేను వినాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళు చూశాను, మంచి చెడు చూస్తే వీళ్ళది చాలా అవమానపరిచినట్టు ఉంది వీళ్ళది. దానివల్ల మేము కూర్చుని మాట్లాడుకుంటాం అయింది. అంతేగాని వేరే పార్టీ ఎవరికి ఇచ్చినా టికెట్, బీఫామ్ ఎవరికి ఇచ్చినా అవుట్రేట్గా చేస్తారు, అందరు చేస్తారు, అందరితో పాటు మేము కూడా చేస్తాం. దానికి వేరే సోర్స్ ఏం లేదు. సంప్రదించాను, సంప్రదిస్తే వాళ్ళు చేయమని చెప్పారు మనల్ని. యాక్చువల్గా నేను అధిష్టానానికి ఏం చెప్పానంటే నేను నా సీట్ వస్తే ఉంటా, లేకపోతే నేను ఉండనని చెప్పా. యాక్చువల్గా కేటీఆర్ గారికి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ ఈ రకంగా చూస్తే నేను అవుట్ ఆఫ్ గీట్ ఆఫ్ ఎక్కడికి వెళ్ళను, నేను దగ్గరుండి వెళ్తా పాటే నేను తిరిగి గట్టిగా మంచి చెడు చూడాల్సి వస్తుంది. కాబట్టి నన్ను నమ్ముకుని వచ్చారు వీళ్ళు. కాబట్టి నేను వీళ్ళకి మంచి చెడు నేను చూడాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళే సమస్య లేదు, వీళ్ళ వెనకాల ఉంటాను, ఏం కావాలంటే అది నేను చేస్తాను. ఒకవేళ పార్టీ అధిష్టానం వీళ్ళకి మంచి చెడు చూడకపోయింది, నా పార్టీ తరఫున నేను చూస్తాను, నా రెస్పాన్సిబిలిటీ, నన్ను నమ్ముకుని వచ్చారు కాబట్టి.
ఇది ఒకటే
ఇది ఒక్క యూసుఫ్ గూడ డివిజన్ ఒకటే వీళ్ళు వెనకాలని కాదు, ప్రతి డివిజన్లో నా వాళ్ళు ఉన్నారు. అందరికీ ఇదే మాట చెప్పాను. నాకు ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంటుంది, నేను కనుక్కుంటూ ఉంటా, మంచి చెడు వాళ్ళు చెప్తుంటారు. మహిళలు నాకు కావాల్సింది ఏంటంటే చెప్పాను, మహిళలు ఉన్నారు, ప్రతి డివిజన్లో ఉన్నారు, కానీ వాళ్ళే నా దగ్గరికి వచ్చారు. ఎందుకు వచ్చారు? వీళ్ళు ఎవరు వచ్చారు? అప్పుడు ముందు ఎవరన్నా తిరిగారా? ఎవరు తిరగలే. ఆ టైంలో వచ్చి మాకు ఇబ్బంది ఉంది కాంగ్రెస్ వాళ్ళతో, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఆ టైంలో నేనేం చేశా అంటే నేను ఉన్నానమ్మా మీకెందుకు నేను చెప్తే అప్పటి నుంచి నాకు డివిజన్లో ఇలాగే ఉంది.
ప్రతి డివిజన్లో ఇలాగా
ప్లస్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన నాయకులకి తెలియదు సరిగా, వాళ్ళు ఇన్ఛార్జీలు అంటే మొత్తం డీప్కి వెళ్ళాలి. ఎవరు పక్కన వాళ్ళు ఒకళ్ళు చెప్పంగానే ఆ మాట నమ్మేసి అది తీసుకెళ్తాం కాదు, మొత్తం మనం ప్రతి డివిజన్లో ఎట్లా జరుగుతుంది, వాళ్ళందరూ ఇదే గొడవ.
పట్టించుకుని ఎందుక మనం ఒక కమిటీ వేసి మాట్లాడి కూర్చుని వాళ్ళు ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో, అసలు సీనియర్లు ఎవరు, జూనియర్లు ఎవరు, అసలు వర్క్ చేసేది ఎవరు, అవి చూసుకుని దాన్ని బట్టి పోవాలి. అంతేగాని ఏదో ఎవరో చెప్పంగానే జెండా పుచ్చుకెళ్తే కాదు కదా, అట్లా జరుగుతుంది.
సరే.
జై గోపన్న, జోహార్ గోపన్న. నా పేరు డి బసవరాజు. నేను గత 15 సంవత్సరాలు బట్టి మాగంటి గోపీనాథ్ గారి ముఖ్య అనుచరునిగా ఆయన వెంబడే ఉన్నాను. 2011లో ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ గారు కాన్స్టిట్యున్సీకి వచ్చారు మా దగ్గరికి, దానికన్నా ముందే నేను ఒక రెండు ఎలక్షన్స్ నియోజకవర్గంలో వేరే లీడర్స్తో, మేము తెలుగుదేశం పార్టీలో మాకు అనుభవం ఉంది కాబట్టి మాకు 2011లో కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు మా దగ్గరికి అప్రోచ్ అయ్యారు. కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఒక ఏడెనిమిది మంది లీడర్లలో దానిలో నేను ఒక్కరిని. 2011 నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే కాక ముందు నుంచి మా కాన్స్టిట్యున్సీలో ఆయన నెంబర్ తీసుకొని మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలవడం వరకు మూడు సార్లు కూడా చాలా కృషి చేశాను నేను. అట్లాంటిది ఒకసారి తెలుగు యువతలో చేసిన, గ్రేటర్ హైదరాబాద్లో చేసిన, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి 3 టైమ్స్ డివిజన్ ప్రెసిడెంట్గా చేసిన. నాతో పాటు మహిళా ఎక్స్ డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, నాతో పాటు ఎక్స్ యూత్ ప్రెసిడెంట్లు ఉన్నారు, నాతో పాటు ఎక్స్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్లు ఉన్నారు, నాతో పాటు మైనారిటీ ప్రెసిడెంట్ ఉన్నారు. అదేవిధంగా వార్డు మెంబర్లు, ఏరియా సభ.